ಬಾಬಿ ಚರಣ. ಬೋಚರಣ. ಜಯೋ ಶಿಖರ ದೇವರಾಯಕಿ ಜಯೋ ಶಿಖರ ದೇವರಾಯಕಿ ಜಯೋ ಶಿಖರ ದೇವರಾಯಕಿ ಜಯೋ ಶಿಖರ ದೇವರಾಯಕಿ ಹಿರಿಯಾನಿ 100 ಇಕಡೆನ್ ಬಟ್ಕೊチュನಾ ಆ ಪದาล ಕೂಡ ಉಪಯೋಗಿಸಕ ತ ಮೇಂ. ಇಲ್ಲಿ ಬೆಳಿಯನ ಬಿಟ್ಟ ಟಕಡೂ ಇದು ಎಪಿ ಸಂಕಟನಾ ఈరోజు మా కులదైవం శ్రీకృష్ణదేవరావు గారి వర్ధంతి సందర్భంగా అనంతపురం పట్టణం నందు ఇక్కడ ఆయన విగ్రహానికి మేము నివాళులు అర్పించడం జరిగింది అంతేకాకోకుండా అనంతపురం రందు చరిత్ర చెప్తోంది శ్రీకృష్ణదేవరాయలు గారు గుళ్ళు అయితేనేమి చెరువులు అయితేనేమి స్థాపించినారని చెప్పేసి ఆయనది ఎప్పుడు మరవలేని దినం ఈరోజు దినం కాబట్టి ఆయనకి మేము అర్పించడం జరిగింది అంతేకాకోకుండా రెండవ తారీఖున ఇక్కడ బైజ సంఘం తరఫున రాయలసీమ వైజాగ్ సంఘం తరఫున ఇక్కడ భారీ ఎత్తున కూడా ఇక్కడ ద్వారకా ఫంక్షన్ నందు భారీ ఎత్తున సభ నిర్మించడం జరిగింది అందరికీ కూడా జిల్లాలో ఉన్న బలిజ సంఘం అందరికీ కూడా చెప్పడం విధంగా అందరూ కూడా హాజరై ఆ సభను కూడా హాజరు ఆ సభను కూడా విజయం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోర్చుకుంటూ సెలవుస్తుంది పేరు బళ్ళారి వెంకటరాముడు రాయలసీమ బలిజ మహాసంఘం గౌరవాధ్యక్షులు గత ముప్పై సంవత్సరాల నుంచి సంఘంలో యాక్టివ్గా పనిచేస్తూ ఉన్నాను ఈరోజు శ్రీకృష్ణదేవరాయల వర్ధంతి సందర్భంగా అనంతపూర్ జిల్లాలోని అనంతపురం నగరంలోని బలిజలందరూ కూడా ఈరోజు మా తాతగారైనటువంటి శ్రీకృష్ణదేవరాయలకి పులారం వేసి నివాళులు అర్పించాము భవిష్యత్తులో కూడా ఇప్పటికీ భవిష్యత్తులో కూడా శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి ఆనవాళ్ళు ఇప్పటికీ ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా ప్రజలు ఉపయోగించుకుంటున్నారు కాబట్టి శ్రీకృష్ణదేవరాయల జన్మ జన్మదినం కానీ ఈ వర్ధంతి కానీ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాలని ప్రతిసారి కూడా మేము చెప్తా ఉన్నాము కానీ ఏ ప్రభుత్వానికి కూడా చీము లేదు కాబట్టి ఈ ప్రభుత్వానికి మరీ ప్రత్యేకంగా చెప్తా ఉన్నాము తప్పనిసరిగా శ్రీకృష్ణదేవరాయల వర్ధంతిని కానీ జయంతిని కానీ అధికారికంగా ప్రకటించి ఆ రోజు ప్రభుత్వ అధికారులు ఎవరైనా ఉన్నా కూడా ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి అందరూ కూడా రాజకీయ నాయకులు కూడా ఈ కార్యక్రమాన్ని నెరవేర్చాలని మరి మరీ కోరుతూ ఉన్నాం అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయలు కట్టించినటువంటి ఈ ఇప్పటికి కూడా చెరువులు కానీ గుళ్ళు కానీ అన్నీ చాలా అంద అందంగా ఉన్నాయి కాబట్టి ఈ శ్రీకృష్ణదేవరాయలు అనే వ్యక్తి ప్రపంచ వ్యక్త వ్యాప్తంగా ఖ్యాతి ఘటించిన వాడు కాబట్టి తప్పనిసరిగా మా తాతగా తాతగారు అయినటువంటి శ్రీకృష్ణదేవరాయల జయంతిని కానీ వర్ధంతి కానీ అధికారికంగా ప్రకటించాలని మరీ మరీ కోరుతా ఉన్నాం అనంతపురం కాపులాడు ప్రెసిడెంట్ నేను ఈ రోజున మా తాతగారైన శ్రీకృష్ణదేవరాయలది ఘనంగా దినం చేసుకున్న మా బరిత సోదరులందరితో అందరితో కలిపి రాష్ట్రవ్యాప్తం కాదు దేశవ్యాప్తంగా తెలుగు లెస్స అని చెప్పిన ఏకైక మహానుభావుడు శ్రీకృష్ణదేవరాయలు ఎన్నో ఈరోజు మన రాయలసీమ జిల్లాలో తొమ్మిది జిల్లాలో చెరువులు దహాత తీరుతున్నారంటే ఆ శ్రీకృష్ణదేవరాలు పుణ్యమే అని చెప్పి ఈ సభాముఖంగా తెలుపు తెలియజేస్తున్నాము అదే విధంగా గుళ్ళు గాని గోపురాలు కానీ ప్రతి చెరువుకి లింక్ సిస్టమ్ ద్వారా నీళ్లు తెచ్చిన మహా వ్యక్తి ఎవరప్ప అంటే మన తాత శ్రీకృష్ణదేవరాలు అని చెప్పి మనవి చేసుకుంటున్నాం తరతరాలు మరిచిపోని వ్యక్తిని శ్రీకృష్ణదేవరాలు అని చెప్తున్నాం ఏమి కా శ్రీలంక పట్టణం నుండి ఏమి ఇంతవరకు విజయవాడ దాకా కానీ మన తెలుగు కర్ణాటక కానీ మెడ్రాస్ కానీ మహారాష్ట్ర కానీ యూపీ కానీ ఈ రోజు ఏటా సత్య జయంతి ఉత్సవాలు కానీ ఈ మన ఈ వర్ధంతులు కానీ చేసుకుంటున్నారంటే ఆయన చేసిన మహానుభావుడు పుణ్యంతో చేసుకుంటున్నాం అదే ప్రతి ఒక్కరు బలిదలు గుర్తుపెట్టుకొని ఈరోజు ఈ ఈ ఆయన మహానుభావునికి మన సంతాపం కూడా తెలుపుకుంటాం బలిదలందరూ వాళ్ళ అడుగు నడిచేదానికి కంకణమే బద్దులే ఉంటున్నాం రేపు రెండో తారీఖు జరగబోయే రోజుల్లో మేము కూడా మహా సమతి నమ్ముతున్నాం రాయలసీమ సదస్సు అని చెప్పి రాయలసీమ జిల్లాలందరినీ కలిపి బైక్ ర్యాలీ ఉంటుంది మనకు బల్లారు రోడ్లో నుండి మహా ఎత్తున రెండు వేల మందితో జనం కలిపి మా హక్కుల మీద పోరాడడానికి మా గలం ఇప్పడానికి ఈ రెండు వేల మందిని సమకూరుస్తున్నాం ఎందుకప్ప అంటే ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఒకసారి కూడా మా బల్లెల దిక్కు కూడా రాయలసీమ జిల్లాల్లో ఎక్కడ కూడా చూసింది లేదు ఊరికే ఓటు బ్యాంకుగా వాడుకొని మమ్మల్ని గాలికి వదిలేస్తున్నాడు కాబట్టి మేము ఎలక్షన్ ముందర సభ పెట్టేది కాదు ప్రతి ఒక్క సంఘాల్లో కూడా చర్చించుకొని మేము సమాబద్ధులే ఉంటాం ఎప్పుడు కూడా ఎంత తెలివితేటలు వారని చెప్పి రాయలసీమ బుద్ధి చెప్పేదానికి రెండో తారీఖు ప్రతి ఒక్కరు నా వంత ఖుషిగా బలిజలందరూ బయలుదేరి అనంతపురంకి వచ్చి ఈ సభ సక్సెస్ చేయాల్సి కోరుతున్నాం ధన్యవాదాలు తెలుపుతున్నాం ఇవాళ శ్రీకృష్ణ దేవరాయల వర్ధంతి సందర్భంగా కాపునాడు ఆధ్వర్యంలో బలిజ పెద్దలందరూ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మనం ఎన్నో శతాబ్దాల నుంచి దశాబ్దాల నుంచి శ్రీకృష్ణ దేవరాయలు అంటేనే అభివృద్ధికి చిరునామాగా గతంలో నుంచి ఇవాళ ఉన్నటువంటి చెరువుల దగ్గర నుంచి ఇవాళ ఉన్నటువంటి దేవాలయాల దగ్గర నుంచి ఆ రోజు రాయలసీమ అంటే రతనాలు పోసినటువంటి సీమని ఈరోజు కూడా సగర్వంగా చెప్పుకుంటున్నామంటే ఈరోజు కూడా కాళ్ళ ఎగిరేస్తున్నారు రాయలసీమ వాసులు అందరూ అంటే ఇవాళ శ్రీకృష్ణ దేవరాయలు చేసినటువంటి అభివృద్ధి మూలకారణం అలాంటి శ్రీకృష్ణ ఆదర్శంగా తీసుకొని ఇవాళ బలిజలు కానీ ముఖ్యంగా ఏ కులం వానికి చెందినటువంటి వాళ్ళని యువత అందరూ ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఇవాళ యువత పైన కానీ అందరిపైన కూడా ఉంది ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు రాజులలో చక్రవర్తి లాంటివారు ఇక్కడ కన్యాకుమారి దగ్గర నుంచి గోవా వరకు కన్యాకుమారి నుంచి ఒడిస్సా వరకు పరిపాలించినటువంటి ఏకైక రాజు కాదు చక్రవర్తులు ఆయన ఎన్నో కుట ఎన్నో వారికి సహాయ సహకారం అందించడమే కాకుండా చెరువులు తీసి రైతులకు ఆదర్శంగా ఇవ్వడము రైతు బాంధవగా దేశ భాషలందు తెలుగు లెస్స అని కవులను ప్రేమించే కళాకారులకు అదేవిధంగా అనేకమైనటువంటి పైన కానీ అదేవిధంగా ఎండోమెంట్ విషయంలో దేవాలయాలు అభివృద్ధి చేసి అనేకమైన శ్రీశైలము తిరుమల శ్రీకాళశి లాంటి అనేక క్షేత్రాలు పుణ్యక్షేత్రాలని అభివృద్ధి చేసినటువంటి ఘనత శ్రీకృష్ణ ఉంది కాబట్టి ఆయన వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆయన్ని నెమరవేసుకుంటూ ఆయన ఆశయాలు ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం